ఒక పాల్ అనే వ్యక్తి కానీ, డేవిడ్ అనే వ్యక్తి కానీ పిక్చర్లోకి వచ్చి ప్రలోభ పెట్టారు వీళ్ళని. ప్రలోభానికి పడిపోయారు వీళ్ళు. ప్రలోభ పెడితే పడిపోయారు. పడిపోయిన తర్వాత ఈ ఆడియోలన్నీ బయటికి వస్తే ఏమవుతుంది? వీళ్ళ పరువు పోతుంది. ఆల్రెడీ పోయింది పరువు. వీళ్ళకి అసలు పరువే లేదు బేసిక్గా. మతం మారిన గొర్రెలు, మతం మారిన గొర్రెలు మీకే చెప్పేది. ఇలాంటి వాళ్ళని నమ్ముకొని ఆ మతంలోకి పోయారా మీరు? ఇలాంటి వాళ్ళని నమ్ముకొని వీళ్ళకంటే దొంగలు బెటరండి, వీళ్ళకంటే దొంగలు బెటరు. ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు Operation Expose గురించి మాట్లాడదాం. మీ అందరికీ తెలిసిందే, ఆపరేషన్ సింధూర్ అని ఒక ఆపరేషన్ గురించి మనం విన్నాం. ఇక్కడ మన భారతీయ ఆర్మీ పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ స్థావరాలని ధ్వంసం చేసింది. ఈ ఆపరేషన్ ఎక్స్పోజ్లో పాస్టర్లు ఎంత అనైతికంగా ఉంటారు, ఈ కిరస్తానీ బ్రిటిష్ బ్యాచ్ భారతదేశానికి ఎంత ప్రమాదకరము, ఈ మతంలో, ఈ కిరస్తానీ మతంలో దేవుడు లేడు, ఏమి లేదు, అంత డబ్బులు అని ఎక్స్పోజ్ అయిపోతుంది ఈ ఆపరేషన్ ఎక్స్పోజ్లో. అయితే మన స్నేహితులు ఇద్దరున్నారు. వాళ్ళు యాక్టర్ రాజు గారు, అలాగే మా ఆశ్లేష గారు. ఈయన కొద్ది రోజులుగా పాస్టర్లతో మాట్లాడుతూ వాళ్ళ ఒపీనియన్ తీసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. అయితే పోయిన నెల అంటే మేలో వీళ్ళు వరుసగా కొందరు పాస్టర్లకి ఫోన్లు చేశారు. ఫోన్లు చేసి తన ఫేక్ ఐడెంటిటీతో తన గురించి చెప్పుకుంటూ, ఒక వ్యక్తి ఉన్నాడు, ఈయన బెంగళూరులో బేస్డ్ ఉన్నాడు, అలాగే యుఎస్లో ఉన్నాడు, ఈయనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, ఈయన క్రైస్తవుడు, ఈయన ఒక పొలిటికల్ పార్టీ పెడదామనుకుంటున్నాడు, దానికి సరైన క్యాండిడేట్లు ఎవరున్నారో క్రైస్తవులలో చూద్దామనుకుంటున్నారు. అయితే మీరు అడగొచ్చండి ప్రేక్షకులు, అసలు క్రైస్తవం అంటే ఈ భౌతికమైన లోకం ఏంటి? అసలైనది పరలోకం కదా. ఎందుకంటే యేసు కూడా చెప్పాడు కదా, నేనే మార్గముని, జీవాన్ని, సత్యాన్ని ఏదో చెప్పుకున్నాడు కదా. మరి దాన్ని వదిలేసి భౌతికమైన లోకంలో పడ్డారు ఈ పాస్టర్లు అంటే, నేను చాలాసార్లు చెప్తుంటాను ప్రేక్షకులు, అసలు ఈ మతమే తప్పుడు సిద్ధాంతంతో నడుస్తుంది, ఈ మతానికి ఉన్న ఆధారమే తప్పు. సో ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే, డేవిడ్ అని ఒక ఆయన ఉన్నారు, ఈ డేవిడ్ చాలా రిచ్, ఈయన పొలిటికల్ పార్టీ పెడదాం అనుకుంటున్నారు, కొందరు ఎంపీ ఎమ్మెల్యేలాగా నిలబెడదాం అనుకుంటున్నారు అని చెప్పేసరికి ఈ పాస్టర్లు ఒక నలుగురు ఐదుగురు ఫోన్ చేశారు. ఇంకా చాలా వీడియోస్ కూడా, అంటే ఆడియోస్ కూడా బయటికి రావాలి. అది వస్తే వీళ్ళ బండారం ఎట్లా బయటపడుతుంది అంటే, ఈ కిరస్తానీ మతంలో, ఈ బ్రిటిష్ మతంలో, ఈ మ్లేచ్ఛ మతంలో ఏదీ లేదు, ఆధ్యాత్మికత లేదు, దేవుడు లేడు, కేవలం డబ్బుల సంపాదన, పవరు, అమ్మాయిలు, సెక్స్, ఇది తప్పించి ఏం లేదు అని మేము ఎప్పటి నుంచో చెప్తున్నాము. మళ్ళీ అదే ఎక్స్పోజ్ అవుతుంది. వీళ్ళు ఎన్ని అబద్ధాలు ఉన్నాయి ఈ మతంలో, దాన్ని దాచిపెడుతూ ఉంటారు. సో వీళ్ళు మహానటులండి, ఈ గొర్రెలు పాస్టర్లు మహానటులు. కానీ అశ్లేష గారు, యాక్టర్ రాజు గారు వాళ్ళను మించి నటించారు. సో మనం ఏం చేయాలంటే వీళ్ళ కోసం చప్పట్లు కొట్టాలండి. ఎందుకంటే ఇంత గొప్పగా మాట్లాడి వాళ్ళని ఎక్స్పోజ్ చేసినందుకు. సో మనం ఏం చేద్దాం ప్రేక్షకులు, వీళ్ళు మాట్లాడి వాళ్ళని ఎలా ఎక్స్పోజ్ చేశారో మనం ఒకసారి వినాలి. సో మొదలు పెడదామా?
ఆ రెంట్లు కూడా వస్తాయి ఆయనకి. 3-4 చర్చిలు ఉన్నాయి. వరంగల్లో నా చర్చ ఉందండి, అది ఆయనదే, నేను నడుపుతున్నాను సార్ ఇక్కడ వరంగల్లో. నా పేరు పాల్ అండి. అది సార్ అంతా మేము మాట్లాడుతున్నాం సార్, చాలా మందితో మేము డిస్కస్ చేస్తున్నాము, అందరి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము, ఎవరితో వెళ్ళాలనే ఆలోచనలో కూడా ఉన్నాం. అందుకాబట్టి మేము ఏది కూడా పెద్దగా ప్రచారం అది ఏం లేదు సార్. సైలెంట్ గా మన పని చేయాలి, దేవుని పని సైలెంట్ గా చేసుకోవాలనే తలంపుతో మా పాస్టర్ గారు ఉన్నారండి.
ఓకే ఓకే
అది మీరంటే ఆయన కొంచెం అభిమానం సార్. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పోరాటం బాగా నచ్చింది అన్నారు.
ఓకే.
ఒకసారి వీలైతే ఒకసారి మాట్లాడదామని. ఏంటంటే కొంచెం ఆయన కొంచెం బిజీ ఉండడం వల్ల అది కొంచెం కష్టం అవుతుంది మీతో మాట్లాడటం సారు.
సో ఇక్కడ మాట్లాడుతుంది యాక్టర్ రాజు గారు. ఈయన తనని తాను పాల్ అని ఇంట్రొడ్యూస్ చేసుకున్నారు. సో వీళ్ళ సార్ ఎవరు అంటే అశ్లేష గారు. అశ్లేష గారు డేవిడ్గా పరిచయం చేసుకోబోతున్నారు. సో ఈయన చాలా రిచ్, బెంగళూరులో ఉంటారు, పొలిటికల్ పార్టీ పెట్టబోతున్నారు. ఇలాంటి డిస్కషన్ నడిచింది. సరే, ఇప్పుడు ఈ దైవ సేవకులు ఎవరైతే పాస్టర్లు ఉన్నారో వీళ్ళు నిజంగానే దేవుడి గురించి, పరలోకం గురించి చెప్పాలంటే ఏం చెప్పాలండి? ఈ పొలిటికల్ పార్టీలన్నీ మనకెందుకండి, మనము దైవ సేవలో ఉందాము, మనం ఆ దేవుడి దగ్గరికి వెళ్దాము, క్రైస్తవాన్ని నమ్ముకున్నాం కదా అని చెప్పాలి. కానీ ఏం చెప్తున్నాడు ఈ అభినయ్ దర్శన్, ఈయన కొంచెం చిన్నపాటి యాక్టర్, ఆస్కార్ లెవెల్ యాక్టరు.
అంటే ఆస్కార్ అని కాదు, మనం అత్తారింటికి దారేది అనే సినిమాలకు వెళ్తే భాస్కర్ అవార్డు అని ఒకటి ఉంటుంది. అలాంటి యాక్టర్లు వీళ్ళంతా. సో వీళ్ళు ఏం చెప్పాలండి, ఇవన్నీ మిథ్య అండి, మనము దేవుడి కోసం బతుకుతున్నాము అని చెప్పాలి. చెప్పడు, ఎందుకంటే వీళ్ళకి కావాల్సినంత డబ్బులు. సో రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామండి.
మా పార్టీ తరఫున కనీసం ఒక 3 ఎంపీలు, ఒక 10 మంది ఎమ్మెల్యేలైనా ఉండాలి అనే ఆలోచన మా పాస్టర్ గారికి ఉందండి. ఆయన ఏంటంటే గోల్డెన్ స్పూన్ సార్ యాక్చువల్గా. వాళ్ళు తాత ముత్తాతలే కొంచెం బాగా అమౌంట్ అది కలిగిన వాళ్ళు. అక్కడ ఏంటంటే అప్పుడు చౌక రోజుల్లో 10,000కి 20,000కి ఎకరం కొన్నారు వాళ్ళ తాత వాళ్ళు. ఇప్పుడు అదేంటంటే ఒక్కొక్క ఎకరం 50 కోట్లు, 25 కోట్లు, 30 కోట్లు, 100 కోట్లు కూడా పలికే పొలాలు ఉన్నాయి వాళ్ళకి.
ఓకే ఓకే ఇది నా దగ్గర
అదంతా కూడా మనం ఏంటంటే దేవుని సేవకు వాడదామని.
సో ఈ డేవిడ్ గారు చాలా రిచ్, అంటే 150 ఎకరాలు ఉన్నాయి. చర్చిల గురించి కూడా చెప్తారు, చర్చిలు ఉన్నాయి, చాలా కలెక్షన్లు వస్తాయని. ఇది చెప్పేసరికి ఈ అభినయ్ దర్శన్ అని ఎవరైతే క్రైస్తవులు అందామా, బ్రోకర్లు అందామా, వీళ్ళు కళ్ళు జిగేలు అన్నాయన్నమాట. అంటే ఇంత డబ్బులు ఉన్నాయి, వీళ్ళు మనల్ని ఫోన్ చేసి మాట్లాడుతున్నారంటే నాకెంత డబ్బులు వస్తాయో అని కలలు కనడం మొదలుపెట్టారు. సో మతము, దేవుడు ఇవన్నీ ఏం లేవండి, పరలోకం ఏం లేవు, మొత్తం హంబక్. ఈ సిద్ధాంతమే హంబక్. ఆ బైబిల్ దేవుడి పేరో యేసు పేరో చెప్పుకోవాలి, పరలోకం పేరు చెప్పుకోవాలి, మతం మార్చుకోవాలి, డబ్బులు దండుకోవాలి. ఒరిజినల్ ప్లాన్ అంతా ఇది. ఇదంతా ఎక్స్పోజ్ అవుతుంది. ఇప్పుడు పొలిటికల్ పార్టీలు ఎందుకండి పాస్టర్లకు? పొలిటికల్ పార్టీలు ఎందుకు? మీరు అందరినీ మంచి మార్గంలో కదా నడిపించడానికి వచ్చారు, మరి డబ్బులు ఎందుకు మీకు? చెప్తాడు చూడండి ఎన్నెన్ని మోసాలో వీళ్ళు.
యాక్చువల్గా సార్ ప్రవీణ్ పగడాల గారు యాక్చువల్గా మా సారికి తెలుసు సార్,
ఓకే ఓకే
వ్యక్తిగతంగా తెలుసు. ఆయన అమెరికా వచ్చేటప్పుడల్లా మా సారు కలుస్తారు, అమెరికా వచ్చినప్పుడల్లా సిట్టింగ్ వేస్తారు అక్కడ.
ఓకే ఓకే.
మా సిట్టింగ్ ముందు అవుతుంటారు ఇద్దరు కూడా.
సో ప్రవీణ్ పగడాల మందు తాగుతాడు అంటే అంటున్నాడు. అంటే ప్రవీణ్ పగడాల మందు తాగుతాడు అని అంత కాన్ఫిడెంట్గా చెప్తుంటే ఖండించట్లేదు చూడండి. అంటే వీళ్ళకు తెలుసండి ప్రవీణ్ పగడాల పచ్చి తాగుబోతూ తిరుగుబోతూ అబద్ధాలు చెప్పే బ్యాచ్ అని వీళ్ళకి తెలుసు. కానీ అక్కడ వచ్చింది ఇంకో డ్యూపుని పెట్టారని ఎన్నెన్ని అబద్ధపు ప్రచారాలు చేశారండి వీళ్ళు, ఎన్ని ప్రచారాలు చేశారు. అంటే ప్రవీణ్ పగడాల క్యారెక్టర్ మంచిది కాదని తెలిసి కూడా వీళ్ళు బిల్డప్లు ఇచ్చి ప్రవీణ్ పగడాలని ఎలివేట్ చేశారు. ఎందుకు?
ప్రవీణ్ పగడాల కాదండి, వీళ్ళు కూడా పచ్చి తాగుబోతులే, పచ్చి తాగుబోతులు, తిరుగుబోతులు. ఎన్ని న్యూస్లు చూడమండి మనం. చర్చిలలో ఆడవాళ్ళ రేపులు, నగ్న ప్రార్థనలు, చిన్న చిన్న పిల్లల్ని వాడుకుంటారండి చర్చిలలో. అంటే ఇవన్నీ జరుగుతుంటాయి, వీళ్ళే చేస్తారు, అయినా చెప్పరు. అంటే ఇలాంటి విషయాలే ఈ గొర్రెల దగ్గర దాచిపెడుతున్నారంటే ఇమాజిన్ చేయండి, బైబిల్లో ఉన్న బూతులు, బైబిల్లో ఉన్న దుర్మార్గాలని ఎన్ని దాచిపెడుతున్నారు ఆలోచించండి ఒకసారి. ఏమంటాడో వినండి.
ఓకే
మొన్న చనిపోక ముందు ఒకసారి ఇండియా వచ్చినప్పుడు కలిశారు బెంగళూరులో.
ఓకే ఓకే.
నేను కూడా
అది నాకు తెలుసు అండి, అది నాకు తెలుసు. కాకపోతే మనం ఏంటంటే దాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు కదా, ఆ చిన్న చిన్న ఇష్యూ అనేది పర్సనల్.
అవునవును. అదే.
కాకపోతే జరిగిన సంఘటన ఆయన తాగాడా లేదా అన్నది కాదు, ఆయన చంపాడా చంపబడ్డా, యాక్సిడెంట్ హత్యన అన్నది.
తాగాడా లేదా ఇష్యూ కాదంట. తాగే కదరా యాక్సిడెంట్ చేసుకుని తెచ్చాడు. తాగి ఫుల్గా తాగి ఈ బండి కంట్రోల్ కాకుండానే కదా చచ్చాడు. అది ఇంపార్టెంట్ కాదంట. అంటే తాగుతాడని తెలుసు ఈ క్యాండిడేట్ కూడా, కానీ వేరే వాళ్ళ మీద బ్లేమ్ చేస్తాడు. పోలీసులు తేల్చారు, పోస్ట్మార్టం రిపోర్ట్ తేల్చింది, ఇది మందు దాగి కంట్రోల్ కాక యాక్సిడెంట్ అయిన కేసు అని పోలీసులు చెప్తే కూడా వీడు నమ్మడు. పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది, ఫారెన్సిక్ ల్యాబ్ ఇచ్చింది రిపోర్టు, ఫుల్ ఆర్గన్స్లో కూడా ఆల్కహాల్ ఉందని, అయినా వీడు నమ్మడు. దీన్ని మర్డర్గా చిత్రీకరించాలి. చిత్రీకరించి ఎవరైతే ఈ కన్వర్షన్ మాఫియాకి వ్యతిరేకంగా పోరాడుతున్నారో వాళ్ళని బ్లేమ్ చేయాలి. మస్తు డబ్బులు సంపాదించుకున్నారు ప్రవీణ్ పగడాల పేరు చెప్పి. కానీ ప్రవీణ్ పగడాల పేరు చెప్పి ఎవరైనా ఈ కన్వర్షన్ మాఫియాకి అగేన్స్ట్గా పనిచేస్తున్నారు కదా మాలాంటి వాళ్ళు, మేము ఎప్పుడన్నా డబ్బులు దండుకున్నామా? లేదు. అంటే ఏదైనా కానివ్వండి, బైబుల్ని అబద్ధంగా చెప్పి డబ్బులు సంపాదించుకోవాలి. ప్రవీణ్ పగడాల చచ్చిపోయాడు, డెడ్ బాడీని ముందు పెట్టి డబ్బులు సంపాదించుకోవాలి, కోట్లు కోట్లు సంపాదించుకుంటారు. సో ఈ మతానికి మార్చడం ఎందుకు? దశమ భాగాలు వస్తాయి. ఇంకోటి, ప్రవీణ్ పగడాల శవాన్ని అడ్డం పెట్టుకొని అంత డ్రామాలు ఎందుకు? డబ్బులు సంపాదించుకోవడానికి. ప్రవీణ్ పగడాల లాంటి వ్యక్తి చచ్చిపోతే వీడికి ఏం ఫరక్ పడదు, ఇలాంటి వాళ్ళకి ఏం ఫరక్ పడదు, కానీ శవాన్ని మాత్రం వాడుకుంటారు. ఇది వీళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ అండి. సో అన్నీ తెలుసు కానీ బయట పెట్టరు, నాటకాలు. సో ఈ నాటకాలు ఈ ఆడియోతో ఎక్స్పోజ్ అయ్యాయి. విందాం.
చాలా మంది పిలిచారు, చాలా మంది మాట్లాడుతున్నారు. ఎవరెవరు పార్టీలు పెట్టబోతున్నారు, ఎవరెవరు ఆల్రెడీ పార్టీలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎవరెవరు ఎలాంటి ఎజెండాతో రాబోతున్నారు అన్ని చెప్తున్నారు.
అవును సార్, మన ఎందుకు రంజిత్ చౌదరి గారితో కూడా మాట్లాడారు.
అవునవును.
మాట్లాడారు కానీ అంత సీరియస్ గా తీసుకోవాలి మా సార్ ఆయన. లేదు నెగిటివ్ ఉంది.
లేదండి, వీళ్ళు ఆల్రెడీ పార్టీలు స్థాపించి ఎవరైతే ముందుకు వెళ్తున్నారో వాళ్ళ వల్ల ఏం కాదండి. ఇప్పుడు వాళ్ళు అయిపోయింది, వాళ్ళు ఫెయిల్యూర్ లో ఉన్నారు.
అవునా? అవును సార్.
సక్సెస్ అవ్వాలంటే తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి, వీటి మీద మనం ఫోకస్ చేయాలి.
అవును
మీరు డేవిడ్ గారితో మాట్లాడించినప్పుడు అన్ని విషయాలు నేను ఆయనతో డిస్కస్ చేస్తాను.
అవును.
సో అదనమాట. ఇప్పుడు రంజిత్ ఓఫీర్ అనే ఈ కిరస్తానీ గొర్రె ఉన్నాడు. దైవ సేవ చేస్తాను, దైవ సేవ చేస్తాను, క్రైస్తవం మాత్రమే మంచి మతం, వేరే అన్ని ఫేకు అని ఏదో బుక్కులు రాశాడు కదా. మరి పొలిటికల్ పార్టీ ఎందుకు పెట్టాడండి? అంటే వీళ్ళకి కావాల్సింది డబ్బు, అధికారం, సెక్స్. ఇంకోటి ఈ రంజిత్ ఓఫీర్ మీద కూడా ఎంతోమంది వాళ్ళ చర్చిలకు వచ్చే అమ్మాయిలు, స్త్రీలే ఆడియోలు అవన్నీ మనకు రిలీజ్ అయ్యాయి బయటికి. అంటే వీళ్ళ పర్పస్ ఏందండి? మతం లేదండి. మతము కానీ, ఈ వాళ్ళు చెప్పుకునే దేవుడు కానీ, యేసు కానీ అన్ని బహానా. ఇలా కావాల్సింది డబ్బులు, అధికారం, అమ్మాయిలు, సెక్స్. ఇది ఈడేం చెప్తున్నాడు? మేము రంజిత్ ఓఫీర్ గారితో కూడా మాట్లాడామండి అంటే ఈడేం చెప్తాడు? ఆడు వేస్ట్ ఫెలో అండి. అంటే వాళ్ళలో వాళ్ళకి డిఫరెన్సెస్ ఉంటాయండి, అన్ని సంస్థలలో ఉంటాయి. ఆడు వేస్ట్ అండి, ఆడు సక్సెస్ కాలేదు, నేను చేస్తాను అంటే వీళ్ళకి తెలుసు కదా. ఇప్పుడు వీళ్ళు ఫోన్ చేసిన వాళ్ళు ఏంటంటే రిచ్ అని ఒక విషయాన్ని చెప్పారు. సో ఇక రంజిత్ ఓఫీర్ వీళ్ళంతా రావద్దు, మేమే ఉండాలి, మేమే టాప్లో ఉండాలి, మేమే డబ్బులు దండుకోవాలి, మేమే పవర్లోకి రావాలి, మేమే అధికారాన్ని చేజిక్కించుకోవాలి, ఇది అన్నమాట. సో వీళ్ళు ఏమంటారంటే వాడు వేస్ట్ అండి, ఈడు వేస్ట్ అండి, నేనే బెస్ట్ అండి. ఇంకోటి ఒకడు పనికిరాని సన్నాసి ఉన్నాడు, ఏదో మద్దిశెట్టి ఎర్రప్పనో ఏదో ఎర్రప్పనో ఏదో పేరు ఉంది, వీళ్ళిద్దరు బెస్ట్ అంట వీడు చెప్తాడు. అంటే డబ్బులు, అధికారం, సెక్స్. ఏ దేవుడు లేడు, వేస్ట్ అంతా, పనికిరాని సిద్ధాంతం. ఏమంటాడో చూడండి ఇంకా.
అది ఆయనకు ఒక 10-15 చర్చిలు ఉన్నాయి చుట్టుపక్కల. దశం భాగం అది అక్కడికే తెచ్చిస్తుంటారు. నేను కూడా నాకు నెలకు 6-7 లక్షలు వస్తాయండి. నేను పంపిస్తుంటాను మా సార్కి. మొత్తం అక్కడ బెంగళూరులో ఎవ్రీ మంత్ 3, 4, 3వ తారీఖు 4వ తారీఖు ఫామ్ హౌస్ లో ఉంటారు ఆయన.
Every month.
Every month 3, 4 అంటే 3వ తారీఖు 4వ తారీఖు.
అండ్
అయితే మీరు పని చేయండి, ఆయనతో అపాయింట్మెంట్ ఏర్పాటు చేసి ఆయనతో కూర్చోబెడితే డిస్కస్ మెనీ థింగ్స్ అంటే.
సో అది ఇప్పుడు డేవిడ్ గారి గురించి గొప్పగా చెప్పారు. ఓ 15 చర్చిలు ఉన్నాయి బెంగళూరులో. వరంగల్లో చర్చ్ ఏదైతుందో అది పాల్ గారి దగ్గర ఉందన్నమాట. సో 7-8 లక్షలు, 7-8 లక్షలు అంటే జిగేలుమని కళ్ళు తిరిగిపోతాయి. సో వీడేమంటాడు, మాతో మీటింగ్ పెట్టించండి అంటే ఎంత దండుకుందామా అని. ఇదే డబ్బులు సెక్స్, డబ్బులు సెక్స్, అధికారం తప్పించి మతం లేదు, దేవుడు లేడు, అంతా హంబక్. అండ్ ఇంకోటి, డేవిడ్ గారు వస్తున్నారంటే మీటింగ్ అరేంజ్ చేయించాడు అంటే ఒకటి దొరికిందండి, ఒక నిధి దొరికింది అనుకో, ఎంత దోచుకుంటే నేనే దోచుకోవాలి, వేరొడికి ఎవరికి పెట్టొద్దు, ఎంత దోచుకోవచ్చో అంత దోచుకోవాలి. వీళ్ళని నమ్ముతామండి ఎవరన్నా? గొర్రెలు అంటే మనకైతే సంబంధం లేదనుకోండి, గొర్రెలు నమ్ముతారు ఇలాంటి వాళ్ళే. అంటే కసాయిని నమ్ముతారు. ఇంకో లాస్ట్ వీడియో ఉంది, ఒక 5-6 బిట్సే తీసుకున్నాను నేను, అది కూడా ప్లే చేసేస్తాను.
జాన్ బాబు గారు, అన్ని జాక్సన్ గారు,
అన్ని జాన్సన్. ఓకే ఓకే.
ఆయన కూడా టచ్ లో ఉన్నారు. అండ్ జాన్ బాబు గారు ఉన్నారు కదా మన ప్రెసిడెంట్, ఆయన కూడా అందుబాటులో.
జాన్ బాబు అంటే యూట్యూబ్ ఛానల్.
ఆ,
ఓకే ఓకే.
ఆయన
అంటే నీది యూట్యూబ్ ఛానల్ కాకుండా ఏమన్నా శాటిలైట్ టెలివిజన్ ఉందా నీకు? పనికిరాని సన్నాసులండి.
ప్రెసిడెంట్ అంట కదా సార్, మన
ఏంటండి?
తెలుగు రాష్ట్రాల్లో ప్రెసిడెంట్ అన్నాడు ఆయన. నేను ప్రెసిడెంట్ అంటే తెలుగు రాష్ట్రాలు అన్నాడు మన సార్
ఏమో అండి, నాకు అంత ఐడియా లేదు, కానీ నేనైతే ఒక మాట చెప్పగలను మీకు.
సార్.
హనీ జాన్సన్ గారు, జాన్ బాబు గారు అంత వర్తీ కాదు అంటే పొలిటికల్ వింగ్ వైపు నేను ఆలోచించి చెప్తున్నా. పొలిటికల్ సైడ్ గా వాళ్ళంత ఎబిలిటీ లేదని నేను చెప్పగలను, అంటే నాకున్న అభిప్రాయం.
సో వేరే వాళ్ళంతా వేస్ట్, నేనే బెస్ట్, నేను మీతో పనిచేస్తాను. పనిచేయడం అంటే ఏంది, డబ్బులు దోచుకోవడం అన్నమాట. ఇప్పుడు ఈ క్యాండిడేట్లే ప్రవీణ్ పగడాల చచ్చిపోయినప్పుడు శవాన్ని అడ్డం పెట్టుకొని అదని ఇదని దోచుకొని తిన్నారు. దోచుకుంది మనల్ని కాదనుకోండి, మన దేశంలో ఉన్న క్రైస్తవులు వీళ్ళు కూడా మోసం చేత మార్చబడ్డారు, మోసం చేసి మార్చారు వాళ్ళని. సో ఇప్పుడు ఒక వ్యక్తి దొరికాడు, ఇక ఈయన్ని ఎలా దోచుకోవాలి, ఇదే ట్రెండ్ అన్నమాట. సో అల్టిమేట్లీ కిరస్తాని మతం అంతా ఇదేనండి. తిరిగి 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 ఒక పాయింట్ వస్తే అందరినీ వదిలేసుకుంటారు. నాకు డబ్బులు వచ్చాయా లేదా, నాకు పవర్ ఉందా లేదా, నేను అమ్మాయిలు దొరికితే యూటిలైజ్ చేసుకున్నానా లేదా, ఇదే.
సో ఒక విషయాన్ని మనం చూద్దామండి. ఒక పాల్ అనే వ్యక్తి కానీ డేవిడ్ అనే వ్యక్తి కానీ పిక్చర్లోకి వచ్చి ప్రలోభ పెట్టారు వీళ్ళని. ప్రలోభానికి పడిపోయారు వీళ్ళు. ప్రలోభ పెడితే పడిపోయారు. పడిపోయిన తర్వాత ఈ ఆడియోలన్నీ బయటికి వస్తే ఏమవుతుంది? వీళ్ళ పరువు పోతుంది. ఆల్రెడీ పోయింది పరువు, వీళ్ళకి అసలు పరువే లేదు బేసిక్గా. సో పరువు పోతే ఇక లైవ్లు పెట్టుకొని మళ్ళీ బిల్డప్ ఇచ్చుకుంటారు, లేదు లేదు మమ్మల్ని మోసం చేశారు, ఇట్లా చేశారు మతోన్మాదులు. అరే మీరు ఎలాంటి మోసాలు చేసి మతం మారుస్తున్నారా? మా మతానికి మారితే రోగాలన్నీ పోతాయి, మా మతానికి పోతే డబ్బులు వస్తాయి, ఎగ్జామ్ రాయకుండా పాస్ అయిపోతాము, క్యాన్సర్లు నయమవుతాయి, కిడ్నీ ఫెయిలియర్లు నయమైపోతాయి, కాళ్ళు లేనికి కాళ్ళు వస్తాయి, చచ్చినోడు లేస్తాడు, పరలోకానికి వెళ్తాం. ఇలాంటి ప్రలోభాలు పెట్టే కదా మీరు మతం మారుస్తున్నారు. మరి మిమ్మల్ని ఒకరు వచ్చి ప్రలోభ పెడితే ఎందుకురా మీరు పడిపోయారు? ఎందుకు పడిపోయారు అంటే ఒకరిని మీరు ప్రలోభ పెట్టి మతం మార్చొచ్చు, కానీ మిమ్మల్ని ఎవడో ప్రలోభ పెడితే మాత్రం వాళ్ళు మతోన్మాదులైపోయారు. సూపర్ లాజిక్ కదండి. వీళ్ళు ప్రలోభ పెట్టి అక్కడ మతం ఏం లేదు, దేవుడు ఏం లేదు, అంత హంబకు, ఇది కిరస్తాని మతం, ఇది అసలు ప్రపంచానికి సంబంధం లేదు, కేవలం ఆ ఇజ్రాయిలీ తెగల కోసం వచ్చిన మతం ఇది. దాన్ని తీసుకొని ప్రపంచం మీద పడి దేశాలని సర్వనాశనం చేసి కోట్ల మందిని చంపి వాళ్ళని టార్చర్ చేసి హింసించి లక్షల మంది స్త్రీలను లోబర్చుకున్న ఈ మతానికి మార్చి మీరు అన్ని మోసాలు చేయొచ్చు, కానీ మీ దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి ప్రలోభ పెట్టి ఇది చేస్తే మాత్రం వాడు మతోన్మాది. ఎంత సూపర్ లాజిక్ అండి ప్రేక్షకులు. సో నేను ఒకటే చెప్తానండి, మతం మారిన గొర్రెలు, మతం మారిన గొర్రెలు మీకే చెప్పేది. ఇలాంటి వాళ్ళని నమ్ముకొని ఆ మతంలోకి పోయారా మీరు? ఇలాంటి వాళ్ళని నమ్ముకొని వీళ్ళకంటే దొంగలు బెటరండి, వీళ్ళకంటే దొంగలు బెటరు. వాడు ఏదో వచ్చేసి వాడి పూట గడవక ఏదో దొంగతనం చేసుకుంటున్నాడు. వైట్ కాలర్ దొంగలు వీళ్ళంతా ఓపెన్గా దోచుకుంటున్నారు మిమ్మల్ని. ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి ప్రలోభ పెట్టి మా దగ్గర అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇన్ని కోట్లు ఉన్నాయి, ఇంత ఆస్తులు ఉన్నాయంటే పడిపోయారు వీళ్ళు ఎదవలు.
అసలు క్యారెక్టర్ ఉందా వీళ్ళకి? క్యారెక్టర్ లేని వాళ్ళు. ఇలాంటి క్యారెక్టర్ లేని వాళ్ళు ఒక కిరస్తాని మతాన్ని, అది కూడా పరదేశిది, అది తీసుకొచ్చి మీకు చెప్పి మిమ్మల్ని మతం మారుస్తున్నారంటే ఎంత ఎదవల్ని చేస్తున్నారో మిమ్మల్ని చూసుకోండి. అంటే పాస్టర్లు అందరూ అట్లాగే ఉన్నారని నేను చెప్పట్లా, మ్యాక్సిమం 99% ఇదే. ఏదో ఒకరో ఇద్దరో సిన్సియర్గా నమ్మిన వాళ్ళు దొరకచ్చు మనకి, కానీ చాలా రేర్. ఈ పాస్టర్లంతా అంతే. ఈ మతం తప్పుడు సిద్ధాంతమే. అక్కడ దేవుడు కాదు, ఒక రాక్షసుడు ఉన్నాడు. వీళ్ళు ఆ రాక్షసుడిని, ఆ మ్లేచ్ఛ మతాన్ని తీసుకొచ్చి మిమ్మల్ని దోచుక తింటున్నారు. ప్రలోభ పెడితే పడిపోతున్నారు. పడిపోయి డబ్బులకు పడిపోయి వాడు ఎన్ని డబ్బులు నేను దోచుకోగలనా అని ఆలోచిస్తున్నాడు. కానీ వీడు చెప్పే సిద్ధాంతాన్ని వీడే ఫాలో చేయడు. అంటే నాకు ఇవన్నీ వద్దు, నాకు దేవుడు ముఖ్యం, ఇది మంచి మార్గం, నాకు డబ్బులు వద్దు, అధికారం వద్దు, నేను ప్రజల బాగోగుల కోసం పనిచేస్తాను అని మాత్రం వీడు చెప్పడు. ఎందుకంటే అది అక్కడ లేదు, అలాంటిది లేదు అక్కడ. అంతా అబద్ధం, అంతా అబద్ధం. సో నేను మా యాక్టర్ రాజు గారిని అలాగే మా అశ్లేష గారిని మరోసారి అభినందిస్తాను. ఇలాంటి దమ్మిడికి పనికిరాని ఎదవల్ని ఎక్స్పోజ్ చేసినందుకు మీరు ధన్యులండి. ముఖ్యంగా మీరు కాపాడుతుంది హిందువులను కాదండి, మీరు కాపాడుతుంది అమాయకమైన గొర్రెలని కాపాడుతున్నారు కదా, అందుకు మిమ్మల్ని అభినందించాలి. సో ప్రేక్షకులు, మీరు కూడా ఈ ఆడియోల గురించి తప్పనిసరిగా మీరు ఆల్రెడీ చూసుంటారు, చాలా ఆడియోలు వినుంటారు. సో ఏమంటారు, ఇలాంటి ఎదవల్ని ఏం చేయాలి మనం? కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మరీ మీ ముందుకు వస్తాను. నమస్తే.